Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకంలో పట్టణ ప్రాంతాల లబ్ధిదారులకు ఎదురవుతున్న సవాళ్లను దృష్టిలో ఉంచుకొని నిబంధనలను సడలించింది. ఈ నిర్ణయం ఇళ్ల నిర్మాణాల్లో ప్రోగ్రెస్ సాధించడానికి దోహదపడుతుందని గృహ నిర్మాణ శాఖ అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ సడలింపుల తర్వాత రద్దయిన పాత దరఖాస్తులను తిరిగి ఆమోదిస్తారా లేక కొత్త అప్లికేషన్లను స్వీకరిస్తారా అనే విషయంపై మాత్రం ప్రభుత్వం నుంచి పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. పట్టణ ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలంటే స్థలం సరిపోకపోవడం వంటి సమస్యలతో చాలా మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. స్థలం కొరత వల్ల అధికారులు చాలా దరఖాస్తులను నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని తిరస్కరించారు. క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం తాజాగా జీ ప్లస్ వన్ ఇల్లుగా నిర్మించుకునేందుకు అనుమతిస్తూ నిబంధనలు సడలించింది. గతంలో నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణం నిబంధన కారణంగా అనుమతులు లభించని లబ్ధిదారులకు ఈ సడలింపుతో వారి పాత దరఖాస్తులు ఆమోదం పొందడానికి అవకాశాలు మెరుగుపడ్డాయి. మున్సిపాలిటీలో ఎక్కువ ఎత్తులో ఇల్లు నిర్మించుకునే వెసులుబాటు లభించినట్లయింది. జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలోని గద్వాల, ఐజా, అలంపూర్, వడ్డేపల్లి వంటి నాలుగు మున్సిపాలిటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి పరిశీలిస్తే ఈ సడలింపుల ప్రాముఖ్యత అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం ఆరు వేల రెండు వందల రెండు దరఖాస్తులు రాగా తొలి దశ కింద తొమ్మిది వందల అరవై ఏడు మందికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయి. మంజూరైన వారిలో ఎనిమిది వందల పంతొమ్మిది మంది నిర్మాణాలు ప్రారంభించగా నాలుగు వందల యాభై ఆరు నిర్మాణాలు బేస్మెంట్ వరకు పూర్తయ్యాయి. మిగిలిన నూట నలభై ఎనిమిది మంది వివిధ కారణాలతో ఇంకా పనులు మొదలు పెట్టలేదు. ఇంకా ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది దరఖాస్తులు అనుమతుల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజా సడలింపులతో సొంతింటి కల నెరవేరుతుందని పేదలు ఆశతో ఎదురుచూస్తున్న వారికి శుభవార్త అనే చెప్పాలి. నిబంధనల సడలింపు వల్ల గతంలో తిరస్కరించబడిన ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు దరఖాస్తులను పరిశీలించి వాటికి తక్షణమే అనుమతులు మంజూరు చేస్తారా, లేక సడలించిన నిబంధనల ప్రకారం పట్టణ పేదలకు కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తారా? ఈ విషయంలో అధికారులు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేస్తేనే మున్సిపాలిటీ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాలు వేగవంతమవుతాయి. నిర్మాణాలు ముందుకు సాగాలంటే క్షేత్రస్థాయిలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది.